చిత్తూరు జిల్లా పూతలపట్టు మండల కేంద్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీ చేపట్టింది. మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ర్యాలీగా ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని ప్రభుత్వం చేపట్టిన పీపీపీ విధానానికి వ్యతిరేకంగా తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు విలువ చేసే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో నిర్మించారని ఆయన అన్నారు. ఈ ర్యాలీలో మండలానికి కన్వీనర్లు, నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగనన్న గారు ఈరోజు తలపెట్టిన రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కళాశాలల, వైద్య కళాశాలల మరియు హాస్పిటల్స్ ప్రైవేటైజేషన్ను ఆపాలని, ఆ జీవోను రద్దు చేసి వెనక్కి తీసుకోవాలనే నినాదాన్ని అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో జరగడం, ఈరోజు పూతలపట్టు నియోజకవర్గ కేంద్రంలో జరగడం, అశేష ముఖ్యంగా యువత అనేక అశేషంగా పాల్గొనడం జరిగింది. మా డెఫినేషన్ ఏమంటే పీపీపీ అంటే పేద ప్రజల పొట్టకొట్టే ప్రభుత్వం అని ఈరోజు మా అభిప్రాయం అది. ఎందుకంటే పేద ప్రజలు పొట్ట కొడతా ఉన్నారు. ఈరోజు ప్రైవేటైజేషన్కి మీరు జీవో ఇచ్చేశారు. ఈ రాష్ట్రం ఎటు వెళ్తా ఉంది? మా సునీల్ కుమార్ గారు చెప్పినట్టు ఈరోజు ఎక్కడో కొండలాగా పెరిగిపోతా ఉంది. సంపదనేమో మీరు కర్పూరంలా, హారతి కర్పూరంలా మీరు కరిగించేస్తా ఉన్నారు, ఎందుకంటే ప్రైవేట్ వ్యక్తులకు పెట్టి. కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే జగనన్న గారు తలపెట్టిన ప్రభుత్వం కోసం, ప్రజల కోసం తలపెట్టిన ఈ కళాశాలలను, కాలేజెస్ ని వెనువెంటనే అందరికీ అందుబాటులో తెచ్చి, ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వారందరికీ అందుబాటులో తెచ్చి మీ జీవోని వెనక్కి తీసుకోవాలిగా మా వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ యొక్క కాలేజీలన్నీ కూడా అభివృద్ధి పరిస్తే వీటి యొక్క సంపద దాదాపు 1,00,000 కోట్లు, 1,00,000 కోట్ల సంపదని రాష్ట్రానికి జగన్మోహన్ గారు అందిస్తే ఈ మెడికల్ కాలేజీ మీద ఒక 8,000 కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి చేయగలిగితే అవన్నీ కూడా పూర్తయి ప్రజలకు అందుబాటులో వస్తాయి. కానీ ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు ఒక పక్క చేస్తూ కూడా చేస్తున్నటువంటి లక్షల కోట్ల అప్పులు దాదాపు 2,00,015 కోట్లు.